ఇయ్యాలన్న వార్తలు లేడికి పోయిందో లేదో ఓసారి మా విద్య చూసేద్దాం పరి.
అబ్బా మావోడు ఏ పోరికో పులిహోరనే కలుపుతాండు. అబ్బా మూకల మూక అడుగుతా ఇక విన్ని ఒక చీర అడుగుతా. అబ్బా తమ్మి, అరే అబ్బా పండుగ వస్తుంది, ఒక పట్టు చీర కొనీరా.
చెప్పాక నీ అవ్వ పడిచీరనా పడిచీర అంగిరావు కొనుక్కో నీకు ఐదు వందలు దిక్కులేవు అంటున్నట్టు నీకాడ పడిచీర పడిచీర లేదు ఏం లేదు. ఆ పాతే కట్టుకోపో, సందుగాలు ఉన్నాయి, ఆ పెట్టెలకెళ్ళి తీసి కట్టుకొచ్చుకోపోనాడు పో.
అందరు పట్టు చీరలు కట్టుకొని నగలు దిగేసుకొని అందరు తిరుగుతుంటే నేను వాళ్ళ దగ్గర పోయి నామూషి లెక్కలు ఉంటా. అందరు నీకే నామూషి కాదా అరే తమ్మి, అంత ఇజ్జత్ తక్కువ అనుకోడా వగా వాళ్ళ అక్కకు పట్టు చీర కొనియలే వాళ్ళ తమ్ముడు అని అంటే ఊళ్ళో తిరుగుతుంటే ఎట్లుంటది? నీకు ఇజ్జత్ ఉంటుందా ఏమన్నా?
నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? కర్ర ముఖం వేసుకొని ఇంకా నీకు చీర కావాలనా? చీరలో ఏం లేదు, నడు పో పీకు నడు.
అయినా నా ముఖాన్ని ఇంకొకసారి కామెడీ ఎత్తే మంచిగుండదు చెప్తున్నా. నాకు తెలుగు భాషలా నచ్చంది ఒకటే ఒక పదం, బ్లాక్ కలర్.
బ్లాక్ ఉంటే బ్లాక్ ఏ అంటారా? బ్లాక్
ఏహే ఆపురి మీ లొల్లి,
చూసినవా కావేరి, పండుగ పూట ఒక్క చీర కొని తమ్మి అన్నందుకు ఎన్ని మాటలు అంటుండో ఇన్నవా అమ్మా? నా కలర్ గురించి కామెంట్ చేస్తుండు. ఈ నప్పతట్ల మొకపోడు తెల్లగున్నా అని పొగరు, మహేష్ బాబు లెక్కల ఫీల్ అవుతుండు వాళ్ళకి తక్కువ మొకపోడు.
ఏహే ఆపురి మీ లొల్లి. అయినా వాని తర పైసలు ఎక్కడియే, వాడిని ఎట్లా అడగబుద్ధి అవుతుంది నీకు? అయినా రేవంత్ సార్ సర్కారు ఇస్తుందట కదనే. నవంబర్ పంతొమ్మిదిన ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఇందిరా మహిళా శక్తి పేరుతో ఇచ్చేటందుకు తయారైందట సర్కారు.
ఆ ఇత్తడట బతుకమ్మ పండుగకి ఇత్తడు అనుకుంటే బతుకమ్మ పండుగ వాయే, దసరా పండుగ కన్నా ఇత్తడేమో అనుకుంటే దసరా పండుగ వాయే, ఇక దీవాళి కూడా వాయే. ఇక ఇచ్చింది లేదు సర్కారు, సచ్చింది లేదు. అయినా ఇస్తే ఇక మహిళా సంఘాల మహిళలకే ఇత్తడట. మరి మా సంఘాలు లేని వాళ్ళ మా సొంటల పరిస్థితి ఏంది? అయినా మా కేసీఆర్ సార్ ఉన్నప్పుడే మంచిగుండే. మా ఇంట్లో మా అవ్వకో చీర, మా చెల్లెకో చీర, మా అక్కకో చీర, నాకో చీర, మొత్తం నాలుగు చీరలు అత్తుండే.
అయ్యో ఇద్దరిది వెనక ముందట్ను జర ఓపిక పట్టరాదు.
ఏ ఓపిక ఏంది ఓపిక? మూడు పండుగలు పోయినాయి, ఇంతగానో ఓపిక పట్టాలే, ఓపిక పాడుగాను. అయినా ఏం పాపం చేసినాం మేము? మహిళా సంఘాలు ఉన్న మహిళలే మహిళలా? మేం మహిళలం కాదా? మాకెందుకు ఇయ్యరు? గింత అన్యాయం ఉంటదా? గిదేం అన్యాయం పాడుగాను.
నువ్వు కూడా ఏదో ఒక సంఘంలో ఉంటే అయిపోతుండే కదా, నీకు కూడా చీరత్తుండే.
ఉండకపోయినావు అని హెచ్చరిక మాట్లాడుతుంది చూడు. వీలు కాదు ఉండలేను, అయినా పోకపోతే ఫైన్లు కట్టాలి, మీటింగ్లకు రమ్మంటారు, కొలు విడిచిపెడితే ఎట్లా పోవాలి? నువ్వు ఇస్తావా పైసలు చెప్పు?
అవురా, ఇదైతే నిజమేరా.
మరి ఈ సర్కార్కు ఏమైంది? వష్ని అన్యాయం పాడుగాను. రైతు బంధు కోతలే, రుణమాఫీ కోతలే, బోనస్ పైసలు ఇస్తామని కోతలే, మహిళలకు నాలుగు వేల పెన్షన్ ఇస్తామని కోతలే, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని అది ఊసేలేదు. ఆఖరికి బతుకమ్మ చీరలు కూడా ఎగి పోరానికి స్కూటీ, చదువుకున్న పోరగాళ్ళకి స్కూటీ ఇస్తారా, ల్యాప్టాప్లు ఇస్తారా, అవి కోతలే. ఇక ఏం చేసిందని ఇగో పెద్ద మాట్లాడుతుంది. మళ్ళా మాకేంది అంటే ప్రజాపాలన అని గొప్పలు చెప్తారు.
ఇక సాలే తల్లి, జర ఆపు.
ఆ బతుకమ్మ పండుగ కూడా గిట్లనే అన్నారు. సీత కాడరు పెట్టింది, ఇక అత్తున్నాయి, ఇక వచ్చినాయి, ఇక ఇచ్చినామని అన్నారు. ఇచ్చిర్రా?
అయ్యో నాదో చీరిత్తతి ఆపిగా.
నేను ఎవరి చీర కట్టుకోను, నాకు ఎవరి చీర పట్టది.
అయితే ఇప్పుడు ఏం చేస్తావమ్మా?
ఏం చేయాలనో అదే ఎత్తాం. వచ్చే ఎలక్షన్లా మా ఆడోళ్ళందరం కలిసి ఏం చేయాలనో అదే చేసి చూపిస్తాం. పారతాం, మీ గొంతంతా ఎండకపోతుంది, చాయ్ తాగత్తాం పా.
చాయ్ ఎందుకు కానీ కూల్ డ్రింక్ తాగుదాం పసాల చల్లగా. పా.
ఉమ్, పా.